Hello viewers, I'm doctor Nithesha. ప్రెగ్నెన్సీలో చేయకూడనివి ఏమిటి అని చాలామందికి సందేహం ఉండొచ్చు. కాబట్టి నేను ఇప్పుడు ఈ పాయింట్స్ చెప్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్, ప్రెగ్నెన్సీలో మీరు ఒకవేళ బైక్ రైడింగ్ చేస్తున్నారైతే బైక్ రైడింగ్ యూజువల్గా మీరు ట్వంటీ టు థర్టీ కిలోమీటర్స్ కన్నా ఎక్కువగా వెళ్ళకూడదు. ఒకవేళ మీకు జర్కీ రోడ్స్ అలా ఉన్నాయి, ఎగుడు దిగుడుగా స్పీడ్ బ్రేకర్స్ ఉన్న రోడ్స్ ఉన్నాయి అంటే ఖచ్చితంగా మీరు బైక్ రైడింగ్ అవాయిడ్ చేయండి. స్కూటీ నడిపే వాళ్ళు చాలామంది ఉంటారు కాబట్టి మీ మాయ కిందికి ఉందేమో అని డాక్టర్ని ముందుగానే అడగండి. ఒకవేళ మాయ కిందికి ఉంది అంటే ఒక్కొక్కసారి బ్లీడింగ్ కానీ అబార్షన్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. కొంతమంది లాంగ్ జర్నీస్ కార్లలో వెళ్తూ ఉంటారు. ఈ లాంగ్ జర్నీస్ ఎంతవరకు చేయొచ్చు అంటే ఎయిటీ కిలోమీటర్స్ వరకు సేఫ్గా చేయొచ్చు. అది కూడా మీకు ఇంతకుముందు మీ ప్రెగ్నెన్సీ హై రిస్క్ లేకుండా, ఈ ప్రెగ్నెన్సీలో ఎటువంటి కాంప్లికేషన్స్ లేకుండా, మాయ కిందికి కూడా లేదు, హ్యాపీగా మీరు జర్నీ చేయొచ్చు అని డాక్టర్ గారు చెబితే మీరు ఎయిటీ కిలోమీటర్స్ వరకు సేఫ్గా వెళ్ళొచ్చు. ఎయిటీ కిలోమీటర్స్ వెళ్తున్నారు అంటే ఖచ్చితంగా టూ అవర్స్ జర్నీ ఉన్నట్టే కదా. అంటే మీరు ఆల్మోస్ట్ ఒక ఫార్టీ కిలోమీటర్స్ పర్ అవర్ అలా వెళ్ళాలి. ఇంకొకటి, మీరు ఎయిటీ కిలోమీటర్స్ దాటినట్టయితే టూ అవర్స్కి ఒకసారి లేచి నడిచి మీరు ఫిఫ్టీన్ మినిట్స్ వాక్ అలా పెట్టుకోండి. అప్పుడు మీ కార్ జర్నీస్లో మీకు ఒక్కొక్కసారి కాళ్ళ వాపులు రాకుండా ఉంటాయి. కొంతమందికి ఫ్లైట్ జర్నీస్ చేయొచ్చా అని అనుమానం ఉంటుంది. ఫ్లైట్ జర్నీస్ యూజువల్గా ఫస్ట్ మంత్ నుంచి ఎయిత్ మంత్ వరకు హ్యాపీగా చేసుకోవచ్చు. కానీ మీ డెలివరీ డేట్ ఇంకా వన్ మంతే ఉంది అని అనుకుంటే ఖచ్చితంగా మీరు ఫ్లైట్ జర్నీస్ అనేవి చేసుకోవద్దు. ఒక్కొక్కసారి నొప్పులు ఫ్లైట్ ఆల్టిట్యూడ్ మారినప్పుడు ఖచ్చితంగా బేబీ లోపల ఒక్కొక్కసారి యూట్రస్ కంట్రాక్ట్ అయ్యి నొప్పులు వచ్చే ఛాన్స్ ఉంటుంది. కొంతమందికి ఇంకా వచ్చే వేరే డౌట్స్ ఏంటి అంటే గ్రీన్ పపాయ తినొచ్చా అని. గ్రీన్ పపాయ అనేది అస్సలు తినొద్దు, ఎందుకంటే దాంట్లో పపాయన్ అనే కంటెంట్ ఉంటుంది. ఒక్కొక్కసారి ఉమ్మనీరు బ్రేక్ అయ్యి అబార్షన్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. కొంతమంది బయట దొరికే ఈ చైనీస్ ఫుడ్స్ అంటే అజినోమోటోలు ఇవన్నీ యాడ్ చేసి ఉంటారు, బయట బేకరీ ఫుడ్స్ తింటూ ఉంటారు. ఈ అజినోమోటో యూజువల్లీ బాడీకి హీట్గా పనిచేసి అండ్ లోపల పిండం యొక్క బోన్స్ కానీ టీత్ని కానీ సరిగ్గా డెవలప్ అవ్వనివ్వదు. కాబట్టి మీరు చైనీస్ ఫుడ్ తీసుకోవడం అవాయిడ్ చేయండి. చైనీస్ ఫుడ్ ఒకవేళ తిన్నారు అనుకుంటే బయట బండ్ల పైన ఒక్కొక్కసారి దాహం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది కాబట్టి మీరు అవాయిడ్ చేయండి. ఫ్రూట్ జ్యూసెస్ అనేవి కూడా మీరు యూజువల్గా ఫ్రూట్ ఫ్రెష్ ఫ్రూట్స్ని తినడానికి ట్రై చేయండి. ఒకవేళ మీరు ప్రిజర్వేటివ్స్ యాడ్ చేసి ఫ్రూట్ జ్యూసెస్ అన్నీ సూపర్ మార్కెట్లో దొరికే ఒకవేళ తింటే ఆ ప్రిజర్వేటివ్స్ ఎంతవరకు వాళ్ళు ఎంత మోతాదులో వేశారనేది మనకు తెలియదు. కాబట్టి మీరు అలాంటివి అవాయిడ్ చేసి ఫ్రెష్ ఫ్రూట్ జ్యూసెసే తీసుకోండి. కొంతమందికి స్మోకింగ్ అలవాటు ఉంటుంది, ఆల్కహాల్ అలవాటు ఉంటుంది. ఇలాంటి వాళ్ళు ఖచ్చితంగా మానేయాలి. ఇవి ఒకవేళ మీరు ప్రెగ్నెన్సీలో కూడా ఆల్కహాల్ కానీ స్మోకింగ్ కానీ మీరు చేస్తున్నారు అంటే ఖచ్చితంగా మీ పిండం అనేది చాలా చిన్నగా, బర్త్ వెయిట్ చాలా తక్కువ వెయిట్తో పుడతారు. కొంతమందికి కాఫీ తాగే అలవాటు ఉంటుంది కదా, కాఫీ రోజుకి ఫైవ్ సిక్స్ టైమ్స్ కూడా తాగుతారు. కొంతమంది మూడు పూటలు తాగే వాళ్ళు ఉంటారు. కానీ కాఫీ మీరు ప్రెగ్నెంట్ అయితే ఓన్లీ ఒకటే పూట తాగండి. ఎందుకంటే కాఫీ తాగినప్పుడు మీకు లోపల గర్భసంచికి నరాల సప్లై ఉంటుంది. అంటే ఆ బ్లడ్ వెజిల్స్ లోపల ఒక్కొక్కసారి వాసో కన్స్ట్రిక్షన్ అయ్యి ఈ బ్లడ్ వెజిల్స్ చాలా చిన్నగా అయిపోయి బేబీకి బ్లడ్ సప్లై తక్కువైపోతుంది. బేబీకి బ్లడ్ సప్లై తగ్గిందంటే బేబీ వెయిట్ పెరగనట్టే కదా. సో పుట్టబోయే బేబీ చాలా చిన్నగా పుడుతుంది. ఒక్కొక్కసారి లోపల ఉమ్మనీరు కూడా తగ్గే ఛాన్స్ ఉంటుంది. ఇవన్నీ జాగ్రత్తలు మీరు ఖచ్చితంగా పాటించాలి. కొంతమందికి హెవీ వెయిట్స్ లిఫ్ట్ చేయటం చేయొచ్చా అని అడుగుతారు. ఈ హెవీ వెయిట్స్ అనేవి యూజువల్గా మీరు టెన్ కేజీస్ కన్నా ఎక్కువగా మోయకూడదు. అండ్ మోర్ ఓవర్ మీరు అన్నీ వంగి డైరెక్ట్గా తీసుకోకండి. మీరు ఖచ్చితంగా నీలింగ్ డౌన్ పొజిషన్లో ఉండాలా, అంటే మోకాళ్ళ పైన ఉండి ఆ బరువు తర్వాత తీసుకొని తర్వాత మనిషి లేవటానికి ట్రై చేయండి. ఇలాంటి చిన్న చిన్నవి మీరు పాటిస్తే ప్రెగ్నెన్సీలో ఏం చేయాలి ఏం చేయొద్దు అనేవి మీకు అర్థమైపోయినట్టే. So thank you for liking my video. And మీకు ఇలాంటి ఇన్ఫర్మేషన్ ఇంకా ఉన్నాయి, ఇంకా వేరే డౌట్స్ ఉన్నాయంటే కమెంట్స్ రూపంలో తెలపండి. Thank you so much.